ఒరే అబ్బాయి.
నాన్న.
ఈ వర్షం వస్తే ఇల్లంతా తెగ వర్షం పడిపోతుందిరా. పని వాళ్ళని పిలిపించి కాస్త పెంకులు వేసి సర్దిద్దాం అనుకుంటున్నాను రా నేను.
వర్షం వస్తుంది కదని చెప్పి ఇప్పుడు ఇల్లు అంతా రిపేర్ కుప్పామనుకో నాన్న, లక్షల మీద అవుతుంది. అంత డబ్బులు నా దగ్గర ఎక్కడున్నాయి?
ఒరే, ఇది మా నాన్న ఎంతో కాయ కష్టంతో కట్టించిన ఇల్లురా. నేను బతుకున్నంతకాలమైనా దీన్ని కాపాడరా.
సరే నాన్న. తాత నా కోసం కష్టపడి కట్టిన ఇల్లు, ఈ ఇంట్లో దొరికినంత ఆనందం ఎక్కడ దొరకదు. కంపల్సరీగా దీన్ని బతికించుకుందాం నాన్న. లక్ష్మి, లంచ్ బాక్స్ రెడీయా?
మీరు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళేంత సులువు అనుకుంటున్నారా బాక్స్ పెట్టడం అంటేని? రెడీ చేస్తాను, ఈలోగా మీరు వెళ్ళి రెడీ అవ్వండి.
సరే, తొందర తీసురా. నాన్న, నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు ట్యాబ్లెట్స్ చేసుకో. ఇంటికి పని వాళ్ళు రమ్మని చెప్తాను, 2 రోజులు పని మొదలెడదాం.
ఏంటి నా ఇంటంకు పని కట్టుకుని చూస్తున్నాడు, ఇల్లు బాగు చేయించేద్దామనే. ఏమండి, లంచ్ బాక్స్ రెడీ.
సరే, సాయంకాలం నాకు కాస్త లేట్ అవుతుంది ఇంటికి వచ్చేసరికి. మా నాన్న జాగ్రత్తగా చూసుకో. నాన్న, వెళ్తున్నానే.
వెళ్ళిపోయాడు. ఏ ఇంటి మీద ఎంత ప్రేమ ఎక్కువైపోయిందే మీకు? వర్షం వచ్చినప్పుడల్లా ఈ ఇల్లుని శుభ్రం చేయమంటున్నానా? ఈ ఇంటిని కదిపితే ఇప్పుడు 5 లక్షలు అవుతుంది. నా మొగుడు ఎక్కడి నుంచి తెస్తాడు 5 లక్షలు? 5 లక్షలు ఉంటే డాబా కట్టుకుందు. ఆ రోజుల్లో ఉన్నదంతా నీ కూతురు కట్న రూపంలో ఇచ్చేసా. చూసింది చాలు కానీ ఏం సాగట్లేదు, నేను చెప్పిన పని చేయండి.
అమ్మయ్య, అలాగే. నా కొడుకు ఇల్లు ఎప్పుడు బాగు చేస్తాడో ఏంటో. నేను బతుకున్నంతకాలం ఇల్లు ఇలా బాగుంటే చాలు. ఈ ఇల్లు అంటే నా భార్యకి ఎంత ఇష్టమో.
అన్నయ్య. ఏంట్రా నీ వయసు ఏంటి, నీ పనులేంటి? మీ కొడుకు పని మనిషి పని చేస్తాడు ఇంట్లో.
అరే, ఆడికి వచ్చే జీతం ఎంతరా? నన్ను చూడాలా, అలా ఆవిడ చూసుకోవాలా? ఈ కాస్త పని నేను చేసుకుంటే పోయేదే కదరా.
అలాగా, ఈ వయసులో నీకు ఎన్ని కష్టాలు వచ్చినాయిరా. అలాగా? ఏమ్మా, ఆ ముసలిని అలా కష్టపెడుతున్నావు? ఈ విషయం మీ మొగుడు చెప్తే ఏమవుతుందో తెలుసా నీకు?
ఏడ్చాను మామయ్య గారు, ఈ విషయం మా ఆయన చెప్తారా? మా ఆయన చెప్తే ఏం చెప్తా తెలుసా? ఆయన్ని తీసుకెళ్లి అనాథాశ్రమంలో జాయిన్ చేసేస్తాను. చెప్తే చెప్పండి, మీకు మాకు బంధుత్వం దూరం అవుతుంది అంతే.
ఓహో, అలాగేలే.